కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ గుడ్డివాని చేతికర్ర. రచయిత్రి గీతాంజలి గారు. గీతాంజలి గారు మానసిక వైద్యురాలు, కథా నవలా రచయిత్రి, కవయిత్రి, అనువాదకురాలు. వీరి కథా సంపుటాలు ఊరికి పోదాం భూదేవి, పెహచాన్, హస్బెండ్ స్టిచ్, ఈ మోహన్ రావు ఉన్నాడు చూడండి, ఉయ్యాల, ఆఖరి వడ్లగింజలు మొదలైనవి. వీరి నవల ఆమె అడవిని జయించింది. ప్రస్తుత కథ గుడ్డివాని చేతికర్ర 1997 జూన్ 1 ఆదివారం ఆంధ్రజ్యోతిలో ప్రచురితమైంది. మరి వినండి గీతాంజలి గారి కథ గుడ్డివాని చేతికర్ర. నాకెప్పుడూ ఏదో భయం భయంగా ఉంటుందండి. నేనేదో లోయలో పడిపోతున్నట్లుగా, నన్నెవరో తోసేస్తున్నట్లుగా కలలొచ్చి నిద్రలో భయంతో లేచిపోతానండి. ఆ సమయంలో ఒళ్ళంతా చెమటలు, గుండెదడ పెరిగిపోతాయండి డాక్టర్ గారు. మీరిలాంటి భయాలు పోగొడతారట కదా? వెంకటేశ్వరరావు అడుగుతున్నాడు ఆందోళన నిండిన ముఖంతో. డాక్టర్ సూర్యకుమారి అతని ముఖం పరిశీలనగా చూసింది. ముఖమంతా చెమటతో నిండి ఉంది. సూర్యాస్తమయం తర్వాత దిక్కుతోచక వాడిపోయిన సూర్యకాంతి పువ్వులా ఉంది అతని ముఖం. ముఖవర్చస్సు, కనుముక్కు తీరు అంతా బాగానే ఉంది. చక్కని పలువరుసతో నవ్వితే సంగీతం నవ్వుగా విడిపోయినట్లే ఉంటుంది. కానీ కళ్ల స్థానంలో అతుక్కుపోయిన కనురెప్పలు మాత్రమే వర్షానికి తడిసి నేలకు అంటుకుపోయిన పొడవాటి తుమ్మ ఆకుల్లా ఉన్నాయి. అతను పుట్టుగ్రుడ్డి. డాక్టర్ సూర్యకుమారి 6 ఏళ్ల కూతురు అంజలి సంగీతం మాస్టారు. కమ్మని తెలుగు భాషని సంగీతంగా, పాటలుగా ఎలా పాడాలో నేర్పే గురువు. డాక్టర్ సూర్యకుమారి వాళ్ళు మలక్పేట క్వార్టర్స్కొచ్చి దాదాపు 6 నెలలు అవుతోంది. ఎక్కడ చూసినా పచ్చని వృక్షాలతో ఒక వనంలా ఉంటుంది కాలనీ అంతా. ప్రశాంతంగానూ ఉంటుంది. డాక్టర్ సూర్యకుమారి మానసిక వైద్యురాలు.
మెల్లగా ప్రాక్టీస్ పికప్ అవుతోంది. ఈ కాలనీకి వచ్చిన కొత్తల్లో డాక్టర్ సూర్యకుమార్కి ఆశ్చర్యాన్ని కలిగించేవి కొన్ని దృశ్యాలు. డాక్టర్ సూర్యకుమార్ ఇంటి ముందు నుంచి వెళ్లే రోడ్డు సరాసరి మెయిన్ రోడ్డుపైని క్రాస్ రోడ్స్లోకి కలుస్తుంది. ప్రతి 5 నిమిషాలకు ఒకసారి ఆ రోడ్డు మీద నుంచి గుడ్డి మనుషులు కర్ర సాయంతో నల్ల కళ్ళద్దాలు పెట్టుకుని నడిచి వెళ్లేవారు. సాయంత్రం అయితే చాలు వీళ్ల దర్శనం ఇంకా ఎక్కువయ్యేది. జాగ్రత్తగా కర్ర సాయంతో మెల్లగా ఆచితూచి తమ సమస్త ఇంద్రియ జ్ఞానాన్ని కర్రలో నింపినట్లుగా భద్రంగా దాన్ని ఎత్తి నేలకు మెల్లగా తాటిస్తూ అడుగులు వేస్తూ వెళ్తూ ఉండేవారు. కాలనీలో దాదాపు చాలామంది గుడ్డివాళ్లుండడం డాక్టర్ సూర్యకుమార్కి ఆందోళన కలిగించింది. కొన్ని రోజులైనాక తెలిసిందామెకి కాలనీ పక్కనే ఒక స్టేజీ దూరాన చెమిటి గుడ్డివాళ్ల స్కూల్ ఉందని. డాక్టర్ సూర్యకుమారి వాళ్ళ ఇంటి పక్కనే వెంకటేశ్వరరావు వాళ్ళ క్వార్టర్ ఉండేది. పక్కనే కాబట్టి రోజూ వాళ్ళ దినచర్య గమనించడమో కళ్ళకు కనపడడమో జరిగేది. పైగా అంజలిని రోజూ వాళ్ళ ఇంటికి సంగీతం నేర్చుకోవడానికి పంపవలసి రావడంతో డాక్టర్ సూర్యకుమారికి ఆ ఇంటి విషయాలు ఎక్కువగా తెలియడం జరిగాయి. వెంకటేశ్వరరావు గవర్నమెంట్ స్కూల్లో సంగీతం మాస్టారు. 32 ఏళ్లుంటాయి. భార్య చక్కగా ఉంటుంది. డాక్టర్ సూర్యకుమారికి తెలిసిన సమాచారాన్ని బట్టి మింగ మెతుకులేని కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి. పెరట్లో బాత్రూం దగ్గర బ్రష్పై పేస్ట్ వేసి దగ్గర నిల్చుంటుంది తోమేంతవరకు. చేతుల్లో నీళ్లు పోస్తుంది నోరు ముఖం కడుక్కోవడానికి. ముఖం కడుక్కున్నాక టవల్ అందించి ఇంటి చావిడీలోకి తీసుకెళ్లి ఈజీ చైర్లో కూర్చోపెట్టి చేతిలో రేడియో పెట్టి లోనికెళ్ళి వేడివేడి టీ చేసి తీసుకొచ్చి ఇస్తుంది. లోపల వంట చేస్తూనే మళ్ళీ అతన్ని బాత్రూం వైపుకు తీసుకెళ్తుంది స్నానానికి. దాదాపు తనే స్నానం చేయిస్తుందేమో అనిపిస్తుంది. భోజనం చేస్తాడేమో. క్యారియర్ ఉన్న బ్యాగ్ అతని భుజానికి ఉంటుంది. ఇంటికి తాళం వేసి అతని మడిచిన మోచేతిని తన మోచేతికి బిగించి మెల్లగా భర్తను తీసుకుని తమ ఇంటి ముందు నుంచి మెయిన్ రోడ్డు వైపుకు సాగిపోతుంది. భద్రంగా రోడ్డు దాటించి బస్ ఎక్కించి వస్తుంది తిరిగి ఇంటికి. మళ్ళీ 3 గంటలకి బస్ స్టాప్కి వెళ్ళి భర్తను తీసుకువస్తుంది. చిన్న పిల్లాణ్ణి తల్లి స్కూల్ నుంచి తెచ్చినట్టుగా. వెంకటేశ్వరరావు భార్య ముఖంలో ఎప్పుడూ కళాకాంతి చూడనే లేదు తను. ముఖంలో ఎప్పుడూ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ నీడలు కనిపించేవి. గుండెల్లోని దిగులంతా కళ్లల్లో ఘనీభవించి దీనంగా కాంతిహీనంగా కనిపించేవి. ఆమె కళ్ళు చాలా పెద్దవి. కానీ ఎవరో కళ్ళ కాంతిని అసలు చూపునే దొంగిలించినట్లుగా ఉండేవి. ఆమె చూపులు నీరసంగా సీసపు గోడ నుంచి చూస్తున్నట్లుగా గుడ్డి చూపుల్లా అనిపించేవి.
ఆమె చూపులెప్పుడూ నిర్జీవంగా అంధకార ప్రపంచంలో కాంతి కోసం వెతుకుతున్నట్లుగా అనిపించేవి. ఆశ్చర్యంగా, అందుకు భిన్నంగా వెంకటేశ్వరరావు ఎప్పుడూ అత్యంత హుషారుగా, చలాకీగా ఏవో లల్లాయి పదాలు, సంగీతపు శృతులు, కూనిరాగాలు పాడుతూ వాటికి అనుగుణంగా తల కుదుపుతూ, వేళ్లతో చిటికలు వేస్తూ, కాళ్లపై ఛాతీపై చిన్నగా వేళ్లతో చరుస్తూ నిత్యం ఒక ఉత్తేజకరమైన జీవితాన్ని గడుపుతున్నట్లుగా ఉంటాడు. అతని మూసుకున్న కనురెప్పల్లోని చూపులు అతని నోటి నుంచి సంగీతంగా మారి బాహ్య ప్రపంచానికి దృష్టిగా మారిందా అనిపించేది. ఎప్పుడూ పిల్లలతో ఏవో జోకులు వేస్తూ సరదాగా, అసలు గుడ్డితనం వలన ఇసుమంత బాధ కూడా లేనట్లుగా అనిపించేది అతన్ని చూస్తే. అతని అణు అణువులో ఆత్మవిశ్వాసం పాటై ప్రవహిస్తున్నట్లు అనిపించేది. అతని భార్యను చూస్తే మాత్రం అతని చేతికర్రకి ఆమెకి అట్టే తేడా కనిపించేది కాదు. చెరువుగట్టున సంధ్యవేళ నీరసించిన రెల్లుకర్రలా సన్నగా పీలగా ఉంటుందామె. ఒక్కోసారి అంజలితో వెళ్ళి తను కూర్చునేది, ఒక్క అరగంటేగా అని. పైగా తనకి సంగీతం నేర్చుకోవాలన్న తృష్ణ చిన్నప్పుడు తీరనేలేదు. ఆ సమయంలో ఆమె అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. తన్ని చూసి నీరసంగా నిశ్శబ్దంగా నవ్వేది. ఆమెను చూస్తే బలవంతంగా నోరు నొక్కేసి మూగదాన్ని చేసినట్లుగా అనిపించేది. ఆమె కళ్ళ నుంచి అటువంటి భాషే ప్రవహించేది మూగగా. ఇదిగో సే నిన్నే రాణి, డాక్టర్ గారికి ఓ కప్పు వేడివేడి టీ పట్టుకురా అనేవాడు. ఆమె తెచ్చిచ్చేది. అదే ధోరణిలో ఒసేయిలు, నిన్నేలు, నీ ముఖం మండాలు అనుకుంటూ ముక్కు పొడవులు, నీళ్లు అవి పట్రమని హుకుంలు అధికార ధోరణిలో జారీ చేసేవాడు. ఆమె క్షణాల్లో తెచ్చేది. అసలు ఆమె అతని ఆజ్ఞలు శిరసావహించడానికి సిద్ధంగా ఉండే పరిచారికలా ఉండేది. ఒక్కోసారి 10 నిమిషాల ముందే వెళ్లేవారు తను, అంజలి. నీ ముఖం తగలయ్యా, నీకసలు ఏమైనా తెలిసి ఏడిస్తేగా, మా అమ్మ ఉండేది అన్ని చిటికలో చేసిచ్చేది, నువ్వు ఉన్నావు చేతకాని దద్దమ్మలా ఉండటం తప్పితే ఏమీ రాదు, డిగ్రీ పాస్ అవుతే చాలునా, ఒక్క మాట మాట్లాడవేమే, నీ నోటికేమొచ్చింది అంటూనో, ఏది నా కర్రా అనో, ఏది నా సంగీతం పెట్టే అనో దబాయిస్తూ కనిపించేవాడు. మధ్య మధ్యలో డాక్టర్ గారు మీ దగ్గరకు రావాలండి అనేవాడు. ఈరోజు తన వద్దకు వచ్చాడు.
తననేవో భయాలు వెంటాడుతున్నాయని, తనకు చికిత్స కావాలని చెప్పాడు. మీ దగ్గర తప్పక తగ్గుతుందన్న నమ్మకం ఉందండి వెంకటేశ్వరరావు అంటుంటే డాక్టర్ సూర్యకుమారి ఆలోచనల్లోంచి తేరుకుంది. ఆ తర్వాత రోజు నుంచి అతనికి కావలసిన సైకో అనాలిసిస్ చికిత్స, రిలాక్సేషన్ థెరపీ ఇవ్వడం జరిగింది. 15 రోజుల్లో బాగైపోయాడు. అన్ని భయాలు, టెన్షన్స్ పోయి మరింత ఉత్సాహంగా కనిపించసాగాడు. ఒకరోజు పేషెంట్స్ వెళ్ళిపోయాక భోజనం చేసి పేపర్ తీసుకుని తీరిగ్గా చదువుతోంది డాక్టర్ సూర్యకుమారి. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. తలుపు తీస్తే ఎదురుగా వెంకటేశ్వరరావు భార్య రాణి. బిడియపడుతూ గుమ్మంలో నిల్చుండిపోయిన రాణిని లోపలికి ఆహ్వానించి కూర్చోమంది. మెల్లగా కూర్చుంటూ ఉన్నట్లుండి చేతులతో ముఖం కప్పుకుని ఏడవసాగింది. సూర్యకుమారి కంగారు పడింది. ఏమైంది? ఎందుకు ఏడుపు రాణి? చెప్పు, ఏడవకు ఓదార్చింది. మంచినీళ్లు త్రాగించింది. సేద తీరాక ఇక నా వల్ల కాదండి అంది రాణి. ఏమైంది చెప్పు, అసలు నీ బాధ ఏంటి? స్నేహంగా అడిగింది డాక్టర్ సూర్యకుమారి. చెప్పసాగింది. చెప్పే కొద్దీ ఆమె దుఃఖం ఎక్కువ కాసాగింది. వినే కొద్దీ సూర్యకుమారి ఆశ్చర్యమూ ఎక్కువైంది. వాళ్ళ పెళ్ళయి 2 ఏళ్లయింది. బీదరికం వలన రాణిని వెంకటేశ్వరరావు కట్టబెట్టారు. విచిత్రం ఏమంటే రాణి సంగీతంలో డిగ్రీ చేసింది. చక్కగా పాడగలదు, సంగీతంలో దిట్ట. ఇద్దరూ సంగీత జ్ఞానం ఉన్నవాళ్లేనని ఎలాగోలా బతకొచ్చని సరిపుచ్చారు. తను సంగీతం క్లాసులు నడపాలని, తన ప్రతిభను చాటుకోవాలని, సంగీత ప్రదర్శనలు ఇవ్వాలని, స్వతంత్రంగా ఆర్థిక స్వాతంత్ర్యంతో బతకాలని కలలు కంది. కానీ వెంకటేశ్వరరావు అవన్నీ కల్లలు చేశాడు. ఆమెను ఏమీ చేయనివ్వడు. నాకంటే నీకు బాగా వచ్చా, నాకంటే బాగా పాడగలవా అంటూ ఎద్దేవా చేస్తాడు నిత్యం. నిన్ను చేసుకుంది నాకింత పంట చేసి పెడతావని, ఒక వంశాంకురాన్ని కంటావని, అంతేగాని వీధులకెక్కి సంగీత కచేరీలు గానసభలు నిర్వహించడానికి కాదు, నన్ను చూసుకో చాలు అని నియంత్రించి ఆమెను ఇంటి నాలుగు గోడల మధ్య బందీ చేశాడు. 2 సంవత్సరాల క్రితం గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది. వాళ్ళ నాన్న గవర్నమెంట్ ఆఫీసర్గా 5 నెలల క్రితమే రిటైర్ అయ్యారు. ప్రతిదానికి నీ ముఖం, నీకేం తెలుసు, నువ్వూరుకో, వంటింట్లోకి తగలడు, లోనకు తగలడు, మూగి ముద్ద అని నీచపరుస్తాడట. ఆమె ఏడ్చి ఏడ్చి ఇక ఏడుపు రానట్లుగా ఆగిపోయింది. చెప్పి చెప్పి ఇంకా చాలా చెప్పాల్సినట్లుగా, కానీ చెప్పలేకపోతున్నట్లుగా అలసిపోయినట్లుగా ఆగిపోయింది.
ఒక గ్రుడ్డివాడి కంటే కూడా ప్రతిభావంతురాలైన ఆమె కేవలం ఒక స్త్రీ కావడం మూలంగా ఆమె ప్రతిభ నాశనం కావడం బాధ కలిగించింది. నిరంతరం ప్రతిక్షణం ఆమెపై ఆధారపడుతూ కూడా ఆమెనే ప్రతిక్షణం ఎద్దేవా చేసే అహంకారం అతనికి ఎక్కడి నుంచి వచ్చింది? ఈ పురుషాహంకారం, భార్యల శక్తి సామర్థ్యాలను, సృజనాత్మకతను భరించలేనితనం దాదాపు చాలామంది పురుషుల్లో ఉంటుంది. కానీ అవసరరీత్యా పూర్తిగా భార్యపై ఆధారపడుతూ బయట ప్రపంచానికి తనకి ఏకైక వారధిగా, తన నేత్రాలుగా మారి ప్రపంచాన్ని వీక్షించేలా చేస్తున్న రాణిపై కూడా ఆధిపత్యాన్ని చెలాయించడం ఎక్కడి నుంచి నేర్చుకున్నాడు? సహజంగా ఆపాదించబడ్డ పురుషాహంకారం ఒకటైతే, తన శారీరక లోపాన్ని ఆమెక్కడ న్యూనతపరుస్తుందో, అవమానపరుస్తుందో అన్న అంతర్గత భయాలు కలిగించే అభద్రతాభావం సృష్టించిన మానసిక వైకల్యమా? గుడ్డితనం వలన అంతర్గతంగా ఏవో భయాలకు లోనవుతూ కూడా ఆ భయాలను అధిగమించడానికి వాటిని దాచుకుంటూ, భార్యని అణిచివేస్తూ, న్యూనతపరుస్తూ, ఆమెను మానసికంగా కృంగదీస్తూ, ఆఖరికి ఆఖరికి అన్ని అవయవాలు సరిగ్గానే ఉన్నా మానసికంగా ఆరోగ్యంగా ప్రతిభావంతురాలైనా చివరాఖరికి గ్రుడ్డివాడినైనా తన మీదే ఆధారపడాల్సిందేనన్నట్లు లొంగదీయడం. కుంటి వేటగాడి చేతిలోని బాణం పురుషాహంకారం అయితే, నిస్సహాయంగా చిక్కిపోయిన జింకపిల్ల రాణి. ఇదంతా అతని అంతరంగంలో జరిగిన ఒక మానసిక కుట్ర, మనసు అనివార్యంగా ఏర్పరచుకున్న ఒక రక్షణ చర్య అనిపించింది డాక్టర్ సూర్యకుమారికి. సమస్య చాలా క్లిష్టంగా, ఆమె పరిస్థితి దయనీయంగా అనిపించింది. ఇన్ని రోజులు ఉత్సాహంగా వెంకటేశ్వరరావు పాడుకున్న పాటలన్నీ గొంతు నొక్కిన రాణి పాటలేనా? రాణి హృదయాక్రోశం, ఆక్రందనలేనా అతని సంగీతం? రాణి ఇలా మూగపోవాల్సిందేనా? వీల్లేదు, పాడాలి, రాణి పాడాలి. రోజు చెట్లపై కోయిలలు కూస్తుంటే మోరెత్తి గాజు కళ్ళతో రాణి చెట్ల వైపు ఎందుకు చూసేదో అర్థమవుతోంది. చెవిటితనంతో, అవిటితనంతో కొంతమంది తమ అక్కా చెల్లెళ్లతో మీ ముఖం మీకేం తెలుసు, మీరు మొద్దులు అని సుపీరియారిటీ కాంప్లెక్స్తో, అసూయ ద్వేషాలతో తమలోని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ని అధిగమించాలని శాడిస్టిక్గా ప్రవర్తించేవాళ్ళు తనకు తెలుసు. ఏ శారీరక లోపాలు లేకపోయినా తమ అక్కా చెల్లెళ్లను మానసికంగా కృంగదీసి వాళ్ళ ప్రతిభా పాటవాలను నాశనం చేసేవారు తనకు చాలామంది తెలుసు. వెంకటేశ్వరరావు ఇదే కోవకు చెందుతాడు. కొన్నేళ్లు పోతే రాణి ఈ మాత్రం కూడా మాట్లాడదు, నవ్వదు, కనీసం పైకి వినిపించేట్లు ఏడవదు కూడా. నో, వీల్లేదు, రాణి పాడాలి. రాణి, నువ్వు సంగీతం క్లాసులు చెప్పుకో.
డాక్టర్ సూర్యకుమారి మాటలకు భయంతో కళ్ళు పెద్దవి చేస్తూ, అమ్మో, ఇంకేమన్నా ఉన్నదా డాక్టర్ గారు? ఆయన చేతిలోని కర్రే కొరడా అవుతుంది. ఒకసారి ఒక స్టూడెంట్కు పాట పాడడంలో సహాయం చేసినందుకు నా ఒళ్ళంతా తట్లు తేలిందండి ఆయన దెబ్బలకు. నన్ను కూని రాగాలు కూడా తీసుకొనివ్వడండి. నీ ముఖానికి కూని రాగాలు కూడానా, నోరు మూసుకో అంటాడండి. నా ప్రాప్తం ఇంతే అంటూ గోడ గడియారం వైపు చూసి, అమ్మో 3 అయిందండి, ఆయన వస్తాడండి, బస్టాప్కి వెళ్ళాలి, వెళ్తానండి అంటూ వడివడిగా వెళ్ళిపోయింది. వెళ్ళేప్పుడు ఆమె కాలి మువ్వలు మాత్రం సంగీతం పాడాయి. మరుసటి రోజు ఏదో ఫోన్ కాల్ చేద్దామని ఆటో దిగి పైసలిచ్చి ఫోన్ బూత్ వైపుకు వెళ్తోంది డాక్టర్ సూర్యకుమారి. అక్కడ వెంకటేశ్వరరావు రాణిల జంట కనపడ్డది. చీర కొంగు భుజం చుట్టూ చేతుల చుట్టూ కప్పుకొని ఒదిగి నిల్చుని ఉన్నది. వెంకటేశ్వరరావు 765 అంటూ చకచకా నంబర్ చెప్తే ఆపరేటర్ కలిపిచ్చాడు. గ్యాస్ అయిపోయిందండి, మా నంబర్ బుక్ చేసుకోండి అని నంబర్ చెప్పాడు. ఇంకో కాల్ చేసి ఒక సాంస్కృతిక సమాఖ్యకు తన ప్రోగ్రాం ఫిక్స్ చేస్తున్నాడు అత్యంత ఉత్సాహంగా. పైసలిచ్చి వెనుతిరిగాడు. రాణి అక్కడ తను ఉన్నదని చెప్పింది. నమస్కారం డాక్టర్ గారు, ఫోన్కొచ్చారా? నేను దానికేనండి. మా రాణి ఒట్టి పల్లెటూరు మొద్దండి, చాలా వీకు పూరునండి. ఒక ఫోన్లో మాట్లాడి గ్యాస్ బుక్ చేయడం కూడా రాదండి. ఉంటానండి, పదవే అంటూ వెళ్ళిపోతున్నాడు. రాణి మోచేతిలో తన మోచేతిని బిగించి ఆమె కంటే అతనే 2 అడుగులు ముందుకు వేస్తూ ఉత్సాహంగా ఏదో మాట్లాడుతూ. రాణి నీరసంగా గాజు కళ్లతో వెలుగును వెతుకుతూ ఒక గుడ్డిదానిలాగే అతన్ని అనుసరిస్తోంది. ఆమెను చూస్తుంటే ఒక మనిషిలాగా కాకుండా గుడ్డివాడి చేతిలో కర్రలాగా మాత్రమే కనిపించింది. స్త్రీని గుడ్డివాడి కంటే కూడా మానసికంగా, శారీరకంగా బలహీనురాల్ని, వృద్ధురాల్ని చేసిన ఈ పితృస్వామ్య వ్యవస్థని యావగించుకుంటూ డాక్టర్ సూర్యకుమారి ఫోన్ చేయడం కూడా మర్చిపోయింది. ఇది గుడ్డివాని చేతికర్ర కథ. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.